కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి గ్రామీణ స్థాయిలో ప్రచారం చేస్తూ సాగుతున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికేళ్లపల్లి గ్రామంలో జరిగింది. స్థానిక గ్రామ సచివాలయం ఆవరణలో జరిగిన కార్యక్రమంలో మండల అధికారులు, పలు శాఖల అధికారులు, బీజేపీ నాయకులు పాల్గొని కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న పథకాలను వివరించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం ముద్రించిన క్యాలెండర్లు, కరపత్రాలు, హెల్త్ కార్డును అందజేశారు. భారీ డిజిటల్ స్క్రీన్పై ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ప్రధాని మోదీ ప్రసంగం ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, M P D O Lakshman Kumar, B J P Sarvepalli incharge Kakuturu Ravindrareddy, B J P Muthukur మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ కుమార్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పలువురు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వస్తే అందుకోసం వాళ్ళతో ఫాలో అవుతున్నారు. మన అంతెందుకు మన సర్పంచ్ అభివృద్ధి అభివృద్ధి చేస్తున్న మన నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో ప్రఖ్యాతమైన.
వందల రోగాల వరకు మీ హెల్త్కి సంబంధించిన ఖర్చులు, ఆరోగ్య.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.